వందలాది పాముల గుంపు హఠాత్తుగా అయోధ్యకు చేరుకోవడంతో ఏం జరిగింది? అవి నాగలోకానికి సంబంధించినవిగా చెబుతున్నారు చాలామంది. అంతెందుకు, రామమందిర శంకుస్థాపనకు ముందు హఠాత్తుగా ఇన్ని అద్భుతాలు ఎందుకు జరుగుతున్నాయి? మొట్టమొదట జటాయువు వంశస్థులుగా చెప్పబడే రాబందుల గుంపు రామమందిరం చుట్టూ కనిపించింది. ప్రజలు వారిని ఆరాధిస్తున్నారు. దీని తర్వాత జాంబవంతుడి కుటుంబానికి చెందిన కొన్ని ఎలుగుబంట్లు అయోధ్యలో అకస్మాత్తుగా కనిపించాయి. అయితే ఇప్పుడు అలాంటి ఒక అద్భుతమే కనిపించడం అయోధ్య ప్రజలకు ముప్పుగా పరిణమిస్తోంది. అయితే రాముడికి పాములకు సంబంధమేంటి? అంతెందుకు, అయోధ్యలో ఇన్ని పాములు ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు బయటకొస్తున్నాయి? అది కూడా వివిధ జాతులవి. ఆ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పండి. అలాగే ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్యలో కొత్తగా నిర్మించిన రామాలయంలో జనవరి ఇరవై ఆరు సోమవారం ప్రతిష్ఠ జరగనుంది. దేశ ప్రజలందరూ రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామ్జీకి ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ తేదీ సాధారణ తేదీ కాదు, కానీ దీని వెనుక చాలా ప్రత్యేక ప్రాముఖ్యత దాగి ఉంది. అంతెందుకు, రామమందిరం ప్రతిష్టాపనకు జనవరి ఇరవై రెండో తేదీనే ఎందుకు ఎంచుకున్నారు? దీని వెనుకున్న రహస్యమేంటో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. త్రేతాయుగంలో శ్రీరాముని జననం అభిజిత్ ముహూర్తంలో జరిగింది. అంతేకాకుండా ఈ పవిత్ర సమయంలో రామ్లల్లాను ప్రతిష్ఠించడం ద్వారా శ్రీరాముడు ఎల్లప్పుడూ విగ్రహం లోపల కొలువై ఉంటాడని కూడా నమ్ముతారు. అయితే విగ్రహ ప్రతిష్ఠ సమయం సమీపిస్తున్న కొద్దీ అయోధ్యలో అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతున్న వివిధ జాతుల పాములు అయోధ్య ప్రజలకు ముప్పుగా మారుతున్నాయి. కానీ రాబందులు ఎలుగుబంట్ల మధ్య సంబంధం భగవంతుడు శ్రీరాముడితో ఉందని చెప్తారు. రామాయణంలో కూడా రాముడికి వీరంతా సహాయం చేశారు. అయితే ఈ పాములకు శ్రీరాముడికి ఉన్న సంబంధమేంటి అనే విషయం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. షాకింగ్ విషయం ఏంటంటే ఈ రెండు జాతుల పాములు వేర్వేరు ప్రాంతాల్లో మళ్లీ మళ్లీ బయటకొస్తున్నాయి. శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు నిజానికి అనంతమైన శేష్నాగ్ రూపమని, వాసుకి, నాగు, తక్షక్, శేష్నాగ్ సోదరులని, ఇందులో వాసుకి నాగుపాము పాతాళలోకంలో ఉంటారని, శేష్నాగ్ వైకుంఠంలో విష్ణువును సేవిస్తాడని చెబుతారు. కాబట్టి శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణ్ అంటే శేష్నాగ్ కాబట్టి పాములతో రాముడికి ఈ విధమైన అనుబంధం ఉంది. మనం జీవిస్తున్న ప్రపంచం సృష్టి వినాశన చక్రం గుండా వెళుతుంది. ఈ ప్రపంచంలోని ఒక సృష్టి చక్రాన్ని కల్పం అంటారు. ప్రతి కల్పానికి నాలుగు యుగాలు లేదా నాలుగు భాగాలున్నాయి. రెండవ భాగం లేదా త్రేతాయుగం రాముడు అయోధ్యలో జన్మించాడు. రామాయణం పూర్తి చేసి తిరిగి వైకుంఠానికి వస్తాడు. మీరు ఈ భూమిపై మీ జీవితాన్ని గడుపుతున్నారు. మీరు ఏ సంఘటనలు అనుభవిస్తున్నా ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, లేదా మరొక విశ్వంలో లేదా కల్పంలో మీ రూపంలో అవి మళ్లీ జరుగుతాయి. దాన్ని ప్యారలల్ యూనివర్స్ అంటారు.
ఇక మల్టీవర్స్ యొక్క సత్యాన్ని నిరూపించడానికి అటువంటి పౌరాణిక సంఘటన గురించి మేము కొన్ని విషయాలు చెప్పబోతున్నాం. అది తెలుసుకున్న తర్వాత మీరు కూడా మల్టీవర్స్ యొక్క సత్యాన్ని నమ్ముతారు. ఈ ప్రపంచంలో మల్టీవర్స్ను చూడడానికి, దానిలో నివసించడానికి, అంటే టైం ట్రావెల్ చేయడానికి ముగ్గురు పండితులకు మాత్రమే అనుమతి ఉంది. అందులో మొదటిది వాసుకి, రెండవది తక్షక్, మూడవది కాకభూషుండి. తక్షక్ మరియు వాసుకి నాగ్ గురించి మేము ఇప్పటికే మీకు చెప్పాము. అయితే మీకు ఒక ప్రశ్న తలెత్తుతుంది. కాకభూషుండి ఎవరు? చివరిగా శ్రీరాముడు అతన్ని ఎలా అమరుడిగా చేశాడు అని. వేదాలు పురాణాల ప్రకారం కాకభూషుండి పదకొండు రామాయణాలు మరియు పదహారు మహాభారతాలు చూశాడు. కల్పం ముగిసే వరకు తన శాశ్వతమైన రూపంలో జీవించి ఉంటాడు. కాకభూషుండిని అజరామరుడిని చేసింది రాముడు. అతను కాకిగా జన్మించిన సమయంలో అతను బాలరాముడిని కలుసుకున్నాడు. ప్రభు ఆడుకుంటుండగా పట్టుకునేందుకు ప్రయత్నించాడు. సమయం రాగానే కాకభూషుండి ఆ దేవుడి ముఖాన్ని చూశాడు. అలా బాలరాముని నోటిలోని నక్షత్ర మండలాలను, విశ్వాన్ని చూసిన కాకభూషుండి రాముడికి దూరంగా ఎగిరిపోవడం మానేసి అతని దగ్గరకు తిరిగొచ్చాడు. రాముడిని గుర్తించనందుకు క్షమాపణలు చెప్పాడు. భగవంతుడు అతడికి దివ్యమైన చిరునవ్విచ్చి రాముని పట్ల భక్తిని ఎప్పటికీ కొనసాగించాలని కోరుకుంటున్నాను అని చెప్పాడు. కాకభూషుండి ప్రేమకు భక్తికి ముగ్ధుడైన రాముడు కాలుడు కాకభూషుండిని చంపలేడని, ఈ కల్పం అంతమయ్యే వరకు జీవిస్తాడని దీవించాడు. ఆ తర్వాత అతడు సృష్టి యొక్క ఇరవై ఏడు చక్రాలు జీవించాడు. అమరత్వం అనే వరం పొందాడు. శ్రీరామునికి దగ్గరయ్యే అవకాశం వచ్చినందుకు కాకి రూపంలో బ్రతికాడు. కాకభూషుండి ప్రస్తుతం అయోధ్యలో ఉండి రామమందిర నిర్మాణ పనులను తన కళ్లతో చూస్తున్నాడు. రాముని ప్రాణ ప్రతిష్ఠ కంటే ముందు వాసుకి, తక్షక్ నాగు పాములను చూసి భక్తులు ముక్తిని పొందుతారు. ఈ లోకంలోకి వచ్చిన ప్రతి మనిషికి మరణం ఎలా ఖచ్చితమో అదేవిధంగా మానవ రూపంలో జన్మించిన భగవంతుని అవతారాలు కూడా తమ ప్రాణాలను త్యాగం చేసి ఈ భూమిపై కొంతకాలం తర్వాత మరణిస్తారు. అదేవిధంగా శ్రీరాముడు కూడా ఈ లోకాన్ని విడిచి విష్ణులోకానికి వెళ్ళిపోయాడు. శ్రీరాముని మరణానికి అతిపెద్ద అడ్డంకి అతని ప్రియమైన భక్తుడు హనుమంతుడు. ఒకరోజు రాముడికి తాను చనిపోయే సమయం వచ్చిందని గ్రహించాడు. పుట్టినవాడు చనిపోవాల్సిందేనని అతనికి తెలుసు. యముడిని నా వద్దకు రానివ్వండి, నేను నా స్వర్గవాసానికి వెళ్లే సమయం ఆసన్నమైంది అని చెప్పేసరికి మృత్యుదేవత అయిన యముడు అయోధ్యలో ప్రవేశించడానికి భయపడ్డాడు. ఎందుకంటే అతను గొప్ప రామభక్తుడు, అతని రాజభవనానికి ప్రధాన కాపలాదారుడైన హనుమంతుడికి భయపడతాడు. యముడు ప్రవేశించడానికి హనుమంతుడిని అక్కడి నుంచి పంపించేయాలి కాబట్టి రాముడు తన ఉంగరాన్ని ఎవరికీ కనిపించని ప్రాంతంలో పడేసి దానిని వెతుక్కురమ్మని హనుమంతుణ్ణి కోరాడు. హనుమంతుడు తన రూపాన్ని చిన్నదిగా మార్చుకుని ఉంగరాన్ని ఒక రంధ్రంలో ఉందని కనిపెట్టాడు. అయితే ఆ రంధ్రం కేవలం రంధ్రం కాదు, నాగలోకానికి దారితీసే సొరంగం. హనుమంతుడు పాముల రాజైన వాసుకుని కలుసుకుని తన దర్శనానికి గల కారణాన్ని చెప్పాడు. వాసుకి హనుమంతుడిని నాగలోకం మధ్యలోకి తీసుకెళ్లాడు. అక్కడ పర్వతం లాంటి ఉంగరాల కుప్ప ఉంది. అయితే ఆ కుప్పలో ఉన్నవన్నీ రాముడి ఉంగరాలే.
హనుమంతుడికి ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి కల్పంలోనూ నాలుగు యుగాలు వచ్చి ముగుస్తాయి. ప్రతి శతయుగం చివరిలో ఒక కోతి ఈ ఉంగరాన్ని వెంబడించి వెళ్ళిపోయినప్పుడు రాముడు భూమిపై మరణిస్తాడు. ఇలా జరుగుతూ వస్తోంది. ఇది కోటి కల్పాల నుండి కొనసాగుతున్న ప్రక్రియ. హనుమంతుడు నాగలోకంలోకి ప్రవేశించడం మరియు ఉంగరాల పర్వతాన్ని చూడడం ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదని తెలుసుకున్నాడు. ఇది రహస్యం. మృత్యువు రాకుండా ఆగదని రాముడు తనకి ఈ విధంగా వివరించాడని తెలుసుకున్నాడు. అలా రాముడు మరో ప్రపంచానికి తరలి వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రపంచం అంతమవుతుంది. కానీ ఎప్పటిలాగే మళ్లీ ప్రపంచం పునర్నిర్మించబడుతుంది మరియు రాముడు కూడా పునర్జన్మ పొందుతాడు. ఈ సంఘటన తర్వాత శ్రీరాముడు సరయూ నదిలో కలిసిపోయాడు. వారితో పాటు అయోధ్యలోని ప్రతి ఒక్కరూ కూడా సరయూ నదిలో మునిగిపోయారు. అయోధ్యలోని కీటకాలు, పక్షులు కూడా సరయూ నదిలో కలిసిపోయాయి. అయోధ్య భూమి మాత్రమే రక్షించబడింది. ఇక ఈ భూమి సంవత్సరాలుగా ఇలాగే ఉంది. తరువాత శ్రీరాముని కుమారుడు మహారాజా కుష్ అయోధ్యను తిరిగి స్థాపించాడు. దీని వర్ణన కాళిదాసు రాసిన రఘువంశం అనే పుస్తకంలో ఉంది. రామాయణం ప్రకారం అతను మొదట తన తండ్రి శ్రీరాముడి జన్మస్థలం మీద రాతి స్తంభాలతో ఒక ఆలయాన్ని నిర్మించాడు. జైన సంప్రదాయాల ప్రకారం అయోధ్యను రిషబ్ దేవ్ తిరిగి స్థాపించాడు. భవిష్య పురాణం ప్రకారం ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు క్రీస్తు పూర్వంలో రెండవసారి శిథిలమైన అయోధ్యను పునర్నిర్మించాడు. మత గ్రంథాల ప్రకారం అతను సరయూ నది లక్ష్మణ్ ఘాట్ ఆధారంగా అయోధ్యలో మూడు వందల అరవై దేవాలయాలను నిర్మించాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు మరియు అందుకే అతను శ్రీరాముని జన్మస్థలాన్ని సందర్శించాడు. ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. బాబర్ కంటే ముందే ముస్లిం దండయాత్ర సాలార్ మసూద్ నూట ముప్పై మూడు ఏడీలో జన్మభూమి ఆలయాన్ని కూల్చివేసినట్టు హిందూ పక్షం వాదిస్తోంది. హిందువులు పదిహేను వందల ఇరవై ఎనిమిది నుండి మొఘల్ దండయాత్ర బాబర్ పవిత్ర స్థలాన్ని పడగొట్టి దానిపై మసీదును నిర్మించారని వాదిస్తున్నారు. అయోధ్య రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదంపై చారిత్రక తీర్పును వెలువరిస్తూనే సిక్కు గ్రంథాలను కూడా సుప్రీంకోర్టు ముఖ్యమైన సాక్ష్యంగా పరిగణించింది. దీని ప్రకారం సిక్కు మతం స్థాపకుడు గురునానక్ దేవ్ ఆక్రమణదారుడు బాబర్ భారతదేశానికి రాకముందే శ్రీరాముని జన్మస్థలాన్ని సందర్శించడానికి అయోధ్య చేరుకున్నాడు. గురునానక్ దేవ్ పదిహేను వందల పది పదిహేను వందల పదకొండు మధ్య అయోధ్యకు వచ్చారు. బాబ్రీ మసీదు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో నిర్మించబడింది. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం అక్కడ బాబర్ కోరిక మేరకు అతని సుబేదార్లలో ఒకరు మసీదును నిర్మించారు అని తెలుస్తోంది. డిసెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల్లో రామజన్మభూమి ఆలయ చరిత్ర మలుపు తిరిగింది. ఆ రోజు హఠాత్తుగా మసీదులో రామ్లాలా విగ్రహం కనిపించింది. ఈ వివాదం పెరిగి చివరకు అప్పటి ప్రభుత్వం ఈ నిర్మాణాన్ని వివాదాస్పదంగా పరిగణించింది. ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు రామజన్మభూమి ఉద్యమంలో పాల్గొన్న లక్షలాది మంది కరసేవకులు అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చేశారు. అలా ఈ రామమందిర చరిత్ర చాలా పెద్దది. ఎందరో కరసేవకుల త్యాగానికి ప్రతీకగా నిలిచిన ఎంతో మంది ప్రజల పోరాట కథ ఇది. ఈ పోరాటంలో పాల్గొనలేకపోయినా రామమందిర నిర్మాణం చూడడం మన అదృష్టం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.